అటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ హయాంలో కార్మిక వర్గం మీద దాడి చేస్తూ, కార్మిక వర్గ ప్రయోజనాల్ని బలిస్తూ, పెట్టుబడిదారుల కోసం కార్మిక చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లని easy of doing business, speed of business అనేటువంటి రెండు నినాదాలతోని ఈరోజు అమలు చేస్తామని చెప్పి చెప్తుంది. అందుకు ముద్దు పేరు కార్మిక రంగంలో సంస్కరణలు అని చెప్తా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలు రద్దు కావడం, కార్మికులు సంఘటితం కాకుండా ఆటంకం ఏర్పడడం, సంఘాల మీద దాడి చేయడం, పోరాడి సాధించుకున్నటువంటి ఇతర సంక్షేమ పథకాలను రద్దు కావడం, సంఘటితం అయ్యటం, బేరసాలు రావడం, సమ్మెలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కుక్కిన పేలులాగా ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పోరాడి సాధించినటువంటి 8 గంటల పనిదినం స్థానంలో 12 గంటల పనిదినాన్ని మారుస్తూ ఉన్నారు. పిఎఫ్, ఈఎస్ఐ ఈరోజు చట్టబద్ధంగా అమలు చేయాలని చెప్పినటువంటి వాటిని యజమానుల యొక్క దయాదాక్షిణ్యాల మీద వదిలిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు రైతాంగం మీద, వ్యవసాయ కూలీల మీద కూడా పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. రైతులకి సరైనటువంటి మద్దతు ధర, కనీస మద్దతు ధర ఇవ్వడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిస్టులు పోరాడి తీసుకొచ్చినటువంటి ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గిస్తున్నారు. స్కీమ్ వర్కర్లని కార్మికులుగా గుర్తించడం లేదు. మన దేశంలో ఉన్నటువంటి సంపదంతా కూడా కారు చౌకగా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తున్నారు. మన భారతదేశాన్ని అమెరికాకి జూనియర్ పార్ట్నర్, జూనియర్ భాగస్వామిగా మార్చేటువంటి దిశగా భారత ప్రభుత్వం ప్రయాణిస్తూ ఉంది. ఈ విధానాలని నిరసిస్తూ, ఈ నినాదాలని ప్రతిఘటిస్తూ జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చింది. దీనికి మద్దతుగా రైతులు, వ్యవసాయ కూలీలు గ్రామీణ బంద్కి అండగా నిలవాలని చెప్పి సంఘీభావంగా నిర్ణయం చేశారు. కాబట్టి ఇది జూలై 9వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొనాలి. ప్రజలు, ప్రజాతంత్రవాదులు, వ్యక్తులు, శక్తులు ఈ దేశాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా మద్దతు ఇవ్వాలి, అండగా నిలవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.